నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజుల నుంచి మంచు ఫ్యామిలీ రచ్చ అనేది రోజు రోజుకి రోడ్డు ఎక్కుతా వచ్చింది. మరలా మరి కొద్ది రోజులు ఆగిపోయింది. ఏమో అయిందో ఏమో కానీ మరలా మన సంక్రాంతి రోజు కూడా తిరుపతిలో ఒక విధ్వంసకరమైన ఘటన అయితే మనోజ్ చేయడం జరిగింది మోహన్ బాబు యూనివర్సిటీ దగ్గర. మరలా ఈరోజు మోహన్ బాబు గారు ఏమన్నారంటే, నా పూర్తి ఆస్తి మొత్తం అంటే నేను సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి కూడా విష్ణుకు మాత్రమే చెందుతుంది, మనోజ్కు చెందదు. అదేవిధంగా ఇప్పుడు జల్పల్లి ఫామ్ హౌస్లో మనోజ్ నివాసం ఉంటున్నాడు. బై కలెక్టర్ త్రూ ఒక నోటీసులు పంపించేసి అక్కడి నుంచి అతను ఖాళీ చేయమన్నట్టుగా అయితే మోహన్ బాబు గారు అయితే ఈరోజు అయితే మనం క్లియర్ కట్గా మనకి బయటకైతే వినిపిస్తున్న వార్తలు అది. సో దాని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఎస్, డిసిప్లిన్ గురించి ఉపన్యాసాలు చెప్పే మోహన్ బాబు కుటుంబం ఇన్ డిసిప్లిన్గా తన్నుకుంటుంది. పెద్దరాయుడిగా మోహన్ బాబు తనకు తాను చెప్పుకుంటూ ఉంటారు. ఆ పెద్దరాయుడి మాటను కాదని మరి విష్ణు మనోజ్ ఒకరినొకరు సోషల్ మీడియా సాక్షిగా తిట్టుకుంటున్నారు. నిన్న విష్ణు ఒక పోస్ట్ పెట్టాడు. సింహం అని అందరూ అనుకుంటారు, కానీ అడవిలో సింహం మాటకి రోడ్డు మీద కుక్క వాగుడికి చాలా తేడా ఉంటుంది అనేది విష్ణు పెట్టిన పోస్ట్. ఇండైరెక్ట్గా ఎవరిని ఉద్దేశించి పెట్టుంటాడు? మనోజ్ని ఉద్దేశించి. దానికి మనోజ్ కూడా ఏదో కౌంటర్ ఇస్తూ డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం, ఏదో అతను కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అతను పెట్టాడు. సో ఎనీవే, ఈరోజు కీలకమైన అప్డేట్ ఏంటి, నువ్వు చెప్పినట్టు మోహన్ బాబు తన స్వయం సంపాదిత ఆస్తి మొత్తం కూడా పూర్తిగా విష్ణుకే ఇవ్వాలని డెసిషన్ తీసుకున్నట్టు అర్థమవుతా ఉంది. ఆల్రెడీ జలిపల్లి ఫామ్ హౌస్లో మనోజ్ ఉంటా ఉన్నాడు, దాన్ని ఖాళీ చేయాలని కూడా ఒక నోటీసులు మన వార్తలు వింటా ఉన్నాం.
ఎస్.
అయితే ఇక్కడ మనం కీలకంగా మాట్లాడుకోవాల్సిందంటే ఈ మొత్తం వివాదానికి కారణం ఏంటి అంటే, ఒకటి మనోజ్కి ఆస్తిలో వాటా కావాలి, విష్ణుకి ఈ వివాదాన్ని ఉపయోగించుకొని, ఏది మోహన్ బాబుకి మనోజ్కున్న గ్యాప్ను ఉపయోగించుకొని ఆస్తి మొత్తం తన చేతిలోకి తీసుకోవాలనేది విష్ణు ప్రయత్నం. మోహన్ బాబుకి పరువు కావాలి. ఇక్కడ ఎవరి ఆలోచనలు వాళ్ళకున్నాయి అంటే మోహన్ బాబు పరువు అంటే ఏంటి అంటే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే మనోజ్కి మోహన్ బాబుకి వచ్చిన గ్యాప్, మోహన్ బాబు ఫీల్ అవుతున్న పరువు ఏంటి అంటే మనోజు తను చదువుకునే కాలంలోనే భూమా మోహన్ గారితో ప్రేమలో పడ్డాడు. ప్రేమలో పడితే వాళ్ళ పెళ్లికి మోహన్ బాబు ఒప్పుకోలేదు.
ఓకే.
ఎందుకంటే భూమా కుటుంబంతో వెయ్యం పొందటం అనేటువంటిది మోహన్ బాబుకి ఇష్టం లేదు. మోహన్ బాబు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న సమయంలో టీడీపీలో రాజ్యసభ సభ్యుడిగా నందమూరి తారక రామారావు గారికి చాలా దగ్గరగా ఉన్నటువంటి సమయంలో పరిటాల రవికి అనుచరుడిగా స్నేహితుడిగా ఉండేవాడు. పరిటాల రవి మాజీ మంత్రి, అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి లీడరు, ఇప్పుడు లేరు, ఆయన చనిపోయి ఉన్నారు.
ఓకే.
వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉంది, వాళ్ళ భార్య ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు.
సరే, పరిటాల సునీత గారు, పరిటాల రవికి బాగా స్నేహితుడిగా అనుచరుడిగా ఉంటూ ఉండేవాడు మోహన్ బాబు.
ఓకే.
ఆ టైంలో భూమా కుటుంబంతో కొన్ని తగాదులు, ఎందుకంటే భూమా కుటుంబాన్ని ఫ్యాక్షన్ నేపథ్యమే, పరిటాల కుటుంబాన్ని ఫ్యాక్షన్ నేపథ్యమే.
అవును.
అంటే ఇద్దరు రాయలసీమ నాయకులే, కాకపోతే జిల్లాలు వేరు. భూమా కుటుంబాన్ని కర్నూలు జిల్లా, పరిటాల రవి కుటుంబాన్ని అనంతపురం జిల్లా. సరే, జిల్లాలు ఎల్లలు దాటి మరి వీళ్ళ ఫ్యాక్షన్ కలిసి ఉంటుంది కాబట్టి ఆ వివాదాలు ఉండే. ఆ వివాదాల్లోకి మోహన్ బాబు కూడా తలదూర్చాడు కాబట్టి మోహన్ బాబు కూడా భూమా కుటుంబంతో వైరం ఉంది. తనకు వైరం ఉంది కాబట్టి పెళ్లి ఒప్పుకోలేదు. పెళ్లి ఒప్పుకోకుండా వేరే పెళ్లి చేశాడు మనోజ్కి. అయితే మోహన్ బాబు చేసిన పెళ్లిని కాదు అని ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చి మళ్ళా మౌనిక అనే పెళ్లి చేసుకున్నాడు మనోజ్. సో నేను కాదన్న పని చేస్తావా అనేది మోహన్ బాబు కోపం.
ఓకే.
అని నువ్వు అనొచ్చు, మోహన్ బాబు ఆ రోజు అక్షింతలు వేశాడు అంటే వేశాడు. లక్ష్మీ ప్రసన్న బలవంతం మేరకు కూతురు పోయి అక్షింతలు వేయించగలిగింది. అక్షింతలు మాత్రం వేయించగలిగింది కానీ ఇంటి కోడలుగా యాక్సెప్టెన్స్ తీసుకురాలేకపోయింది. ఏదో ఆ రోజు మొహమాటానికి పోయి అది బయట కుటుంబ రగడ కాకుండా అక్షింతలు వేసి వచ్చారు. ఇక్కడ ఆస్తులి కాడ వాటా కాడ మాత్రం విష్ణు వైపు మొగ్గు చూపుతున్నాడు మోహన్ బాబు. ఈ గ్యాప్ను ఉపయోగించుకొని గ్యాప్ను పెంచేసి తన మొత్తం ఆస్తి మొత్తం తన చేతిలో ఉంచాలని అనుకున్నాడు. ప్రధానంగా మోహన్ బాబు యూనివర్సిటీ తిరుపతిలో ఉంటుంది. తర్వాత అనేక చోట్ల కూడా విద్యా సంస్థలు పెట్టారు, హైదరాబాద్లో కూడా ఉన్నాయి. ఈ విద్యా సంస్థలన్నీ కూడా విష్ణు తన ఆధీనంలో తీసుకున్నారు. తన మనుషులు పూర్తిగా విద్యా సంస్థలు చూస్తూ ఉన్నారు. ఆ విద్యా సంస్థలన్నీ విష్ణు చేతుల్లోకి పోవటం మీద మనోజ్ గొడవ పెడతా వచ్చాడు. అక్కడే ఇప్పుడు మొన్న మోహన్ బాబు గొడవ, విష్ణు గొడవ, వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునేదాకా పోవటం అనేది ఫస్ట్ స్టార్ట్ అయిన గొడవ ఇక్కడే.
ఓకే.
ఈ గొడవ ఇయ్యాల బయటకు వచ్చింది కానీ గత కొన్నాళ్ళుగా, కొన్ని సంవత్సరాలుగా ఆ కుటుంబంలో నలుగుతూనే ఉంది. ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో చెప్పే వాళ్ళు ఎవరున్నారు? ఒకప్పుడు దాసనారాయణ గారు చెప్తే మోహన్ బాబు వినేవాడు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవడి మాట అయినా మోనార్క్ మోహన్ బాబు జనరల్గా తనకు తానే పెద్ద అనుకుంటా ఉంటాడు. ఇప్పుడు విష్ణు మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు కదా, కాబట్టి కొంత ఎవరి మాట వినని రకం.
ఓకే.
కొంత ఇంటే తమిళ సూపర్ స్టార్గా ఉన్నటువంటి సౌత్ ఇండియా రజనీకాంత్ మాట ఏమన్నా వింటాడేమో కానీ ఇంకెవరి మాట వినే రకం సహజంగా కాదు.
రజనీకాంత్.
మరి ఏమన్నా బాలకృష్ణ ఇన్వాల్వ్ అయితే వింటాడా అనేది చూడాలి మరి.
ఓకే.
కాబట్టి ఏది ఏమైనా సరే టెక్నికల్గా చూసినప్పుడు ఆస్తులన్నీ కూడా మోహన్ బాబు సంపాదించుకున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక సాధారణ మధ్యతరగతి కూడా కాదు, ఇంకా దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి మోహన్ బాబు అనేక ఇబ్బందులు పడి అంచెలంచెలుగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా, విలన్గా, మళ్ళా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రకరకాల పాత్రలు పోషిస్తూ కొన్ని దశాబ్దాల పాటు ఇండస్ట్రీలో తనకంటూ మార్క్ ఏర్పాటు చేసుకున్నాడు. తన స్వయం కృషితో ఎదిగాడు.
ఎస్.
తనకెవరు గాడ్ ఫాదర్ లేరు.
అవును.
తన కెరీర్ తనే బిల్డ్ చేసుకున్నాడు. ఒకటేమో రాజకీయాల్లో కూడా వెళ్ళాడు, రాజ్యసభ సభ్యుడు కూడా కాగలిగాడు. సో ఆయన సంపాదించుకున్న ఆస్తులన్నీ కూడా ఆయన స్వయం సంపాదించు.
సహజంగా విష్ణుకైనా మనోజ్కైనా ఇప్పుడు మోహన్ బాబు ఇస్తేనే ఆస్తులు. ఎందుకంటే ఆ మోహన్ బాబు సొంత సంపాదితం కాబట్టి ఎవరికి ఇవ్వాలి అనే డెసిషన్ పూర్తిగా మోహన్ బాబు ఇస్తాం. టెక్నికల్గా చూసినప్పుడు ఒకవేళ తాత ఆస్తులు అయి ఉంటే, అంటే మోహన్ బాబు గారి తండ్రి ఆస్తులు అయి ఉంటే మనవళ్ళుగా మనోజ్కి కూడా వాటా వచ్చి ఉండాలి.
అవును.
విష్ణుకి మనోజ్కి ఇద్దరికి వాటా వస్తాయి, లక్ష్మీ ప్రసన్నకు కూడా వస్తుంది మనవరాలుగా. కానీ ఇప్పుడు మోహన్ బాబు తండ్రి ఆస్తులు కాదు కాబట్టి, పూర్తిగా మోహన్ బాబు సంపాదించుకున్న ఆస్తులే కాబట్టి తను ఇవ్వాలనుకుంటే కొడుకులకి ఇవ్వచ్చు, లేదు దాన ధర్మాలు చేయాలనుకుంటే దాన ధర్మాలు చేయొచ్చు, ఇంకెవరికైనా రాసి ఇవ్వాలంటే వాళ్ళకి కూడా రాసి ఇవ్వచ్చు. ఒక భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాలి తప్ప కొడుకులకి రూపాయి చిల్లి గవ్వ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నాడు మోహన్ బాబు. ఇప్పుడు మనోజ్ని పక్కన నెట్టేస్తున్నాడు, ఉన్నటువంటి ఫామ్ హౌస్ నుంచి కూడా బయటికి పంపించాలని చూస్తా ఉన్నాడు. కానీ మొత్తం వివాదానికి కారణం మాత్రం మనోజ్ చేసుకునేటువంటి వివాహం.
అంతే, వివాహమే. అంటే యాక్చువల్గా ఏమంటారంటే సార్, బయట ఇప్పుడు మనోజ్కి అన్యాయం జరిగిపోతుంది, మనోజ్ వెంట నిలబడే వాళ్ళు ఎవరు లేరా అన్నట్టుగా మనకి వినపడుతుంది. దానికి ఏమంటారు?
ఎస్, ఆస్తిలో వాటా రాకపోవటం ఒక రకంగా ట్రెడిషనల్గా చూసినప్పుడు తండ్రి ఆస్తిలో కొడుకులకి కూతురికి అందరికీ వాటా వస్తుంది, ట్రెడిషనల్గా వస్తున్నటువంటి వారసత్వంగా.
అవును.
కాబట్టి ఈ రకంగా చూసినప్పుడు కొంత మనోజ్కి అన్యాయం జరుగుతుంది, పూర్తిగా ఆస్తులనే విష్ణు చేతికే ఇచ్చేస్తున్నారు అనేది నిజమే. కానీ ఆ ట్రెడిషనల్ అన్యాయం అనేటువంటిది లీగల్గా నిలబడుతుంది. లీగల్గా చూసినప్పుడు అది మోహన్ బాబు సొంత ఆస్తబ్బా, ఎవరికి ఇవ్వాలని కూడా వాళ్ళకి ఇస్తాడు, మనోజ్కి ఇవ్వాలని రూల్ ఏంటి అనే పాయింట్ వస్తుంది.
ఓకే.
లీగల్గా చూసినప్పుడు మోహన్ బాబు ఇస్తాం. నువ్వు చేసినప్పుడు బయట ఓరల్గా మాట్లాడుకున్నప్పుడు, సామాజికంగా మాట్లాడుకున్నప్పుడు, ట్రెడిషనల్ పద్ధతుల్లో నుంచి లోకాన్ని చూసినప్పుడు మాత్రం పాపం మనోజ్కి కూడా కొంత వాటా ఇవ్వాలి కదా, అతను కూడా మోహన్ బాబుకు పుట్టినటువంటి కొడుకే కదా, అతన్ని మాత్రం అన్యాయం చేయటం ఎందుకు అనేది సహజంగా అనిపిస్తుంది.
ఓకే.
కానీ ఏది ఏమైనా సరే ఆ కుటుంబంలో కలపలేనంత గ్యాప్ వచ్చింది అనేది మాత్రం నిజం.
ఓకే.
రోడ్డు మీద పడి తిట్టుకునేదాకా విష్ణు బౌన్సర్లు, మనోజ్ బౌన్సర్లు అది కొట్టుకునేదాకా పోయింది కదా. ఆ మొత్తం గొడవలో నుంచే కదా మోహన్ బాబు చివరికి రిపోర్టర్ మీద కూడా గొడవ చేశాడు. ఏదో ఆ రోజు విష్ణుని రానియకుండా గేటుకి తాళం వేసినట్టు, గేటు తాళం పెట్టి, సారీ మనోజ్ని రానియకుండా మనోజ్ తాళం పట్టుకుని లోపల పోయే క్రమంలో మొత్తం మీడియా కవర్ చేసింది. కవర్ చేసే క్రమంలో ఏం జరిగిందని మోహన్ బాబును టీవీ రిపోర్టర్ అడిగితే ఆ మైక్ తీసుకొని TV9 reporter మీద దాడికి పాల్పడ్డాడు. రంజిత్ అనుకుంటా పేరు. సో అది ఇప్పటికి ఇంకా మోహన్ బాబు మీద కేసు ఉంది. సరే, కోర్టు ఊరట ఇవ్వటం వల్ల అతను అరెస్ట్ జరగలేదు. ఇప్పుడు మోహన్ బాబు కలెక్టర్ దగ్గర అప్లై చేసుకుంది ఏంటంటే సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం నన్ను సీనియర్ సిటిజన్గా పరిగణించి నా ఆస్తులు మొత్తం నా చేతుల్లో ఉండే రకంగా, నా ఆస్తుల్లోకి ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేని విధంగా ఆర్డర్ ఇవ్వండి, నా ఆస్తులను ఆక్రమించుకున్నటువంటి నా కొడుకుని బయటికి పంపించండి అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేసుకున్నారు. మరి కలెక్టర్ చట్టాల ప్రకారమే యాక్ట్ చేయాలి కాబట్టి చట్టాల ప్రకారం సీనియర్ సిటిజన్గా మోహన్ బాబుకున్న హక్కుల్ని పరిరక్షించడంలో భాగంగా మనోజును నోటీసులు చేరినట్టు తెలుస్తూ ఉంది.
Okay, right, thank you అండి.
Thank you.